ప్రేమగల మా ప్రియ ప్రభువ, మహోన్నతుడా, మీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఈ రాత్రి వేళ వైఎస్ఆర్ కాలనీలో ఉన్న మీ సేవకులు, మీ బిడ్డలందరితో కలిసి ప్రార్థిస్తున్నాం. మీ బిడ్డలు ఎంతో ప్రయాసపడి ఎంతో ధనాన్ని వెచ్చించి ఈ దినము ఏర్పాటు చేస్తున్న ఈ ప్రత్యేకమైన స్టార్ నక్షత్రాన్ని బట్టి మీ వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఈ పరిచర్యలో, ఈ స్టార్ ఏర్పాటులో సహకరించిన వారు, మా తండ్రి ప్రయాసపడి పెట్టిన వారిని మీరు కనికరించండి. ఒక్కొక్కరిని మీరు ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాం. అలాగే స్టార్ను పైన నిలబెడుతుండగా ఈ కార్యక్రమంలో మీరు మాతో ఉండి నడిపించండి. ఆ రోజున తూర్పు దేశపు జ్ఞానులకు నక్షత్రం ముందుగా ఉండి ప్రార్థనా కూడికలో, భోజన ఏర్పాట్లలోనూ మీ కృపా సహాయము నడిపింపు దయచేయమని, స్థానిక దైవజనులను బలపరిచి మీ పరిచర్యలో వాడుకోమని యేసుక్రీస్తు ఉన్నతమైన శక్తిగల నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.